వైకాపా మాఫియా జైలుకే, రాష్ట్ర ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది. వీళ్ల అసమర్థత వల్లే పోలవరం పూర్తి కాలేదు. కేంద్రం ఇచ్చిన నిధులను పక్కదోవ పట్టించారు. రాష్ట్రంలో ప్రతి వ్యక్తిపై 2 లక్షల రూపాయల అప్పు. విశాఖలో మేధావులతో సమావేశంలో మాట్లాడుతున్న రాజ్నాథ్ సింగ్. వైకాపా అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో నేరాలు భయంకరంగా పెరిగాయి. భూమాఫియా, ఇసుక మైనింగ్, లిక్కర్ మాఫియాలు విచ్చలవిడిగా విజృంభిస్తున్నాయి. రాష్ట్రంలో వాళ్లే పురోగమిస్తూ ఉండగా ప్రజలు అధోగతి పాలవుతూ ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా జైలుకు పంపించి తీరుతాం వారిని. వాళ్ళు రాష్ట్రం వదిలి పారిపోవాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. ఆ పార్టీ నాయకులు భూ కబ్జాలకు పాల్పడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఇసుక, డ్రగ్స్, మైనింగ్ మాఫియా, భూ ఆక్రమణలు పెచ్చుమీరాయి. భాజపా, తెదేపా, జనసేన కూటమి అధికారంలోకి వస్తేనే మాఫియాకు అడ్డుకట్ట వేయగలం. వివిధ వర్గాలకు కేంద్రం అందిస్తున్న నిధులు పక్కదారి పడుతున్నాయి. ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి చేరుతుందో తెలుసుకోవాలి. వైకాపా ప్రభుత్వం 13.5 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసింది. రాష్ట్రంలో ప్రతి వ్యక్తి తలపై 2 లక్షల రూపాయల అప్పు ఉంది. వైకాపా ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసి ప్రజలపై పన్నులు భారం మోపింది. చెత్తపైన పన్ను వేసింది, హింసించింది. పోలవరం కోసం కేంద్రం 15,000 కోట్ల రూపాయలు విడుదల చేసినా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక అది పూర్తి కాలేదు. విశాఖపట్నం, చెన్నై పారిశ్రామిక నడవా నిర్మాణం పూర్తయితే 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 10 లక్షల ఉద్యోగాలు వస్తాయి. కానీ రాష్ట్ర అలసత్వం వల్ల ఆశించిన మేరకు పనులు జరగలేదు. సాంస్కృతిక, పారిశ్రామిక, వాణిజ్య కేంద్రంగా ఉండాల్సిన విశాఖ డ్రగ్స్ రాజధానిగా మారడం దురదృష్టకరం. సిటీ ఆఫ్ డెస్టినీ ఇప్పుడు అంతర్జాతీయ డ్రగ్స్ సరఫరా కేంద్రంగా మారిపోయింది. దక్షిణాది రాష్ట్రాల్లో ఒకప్పుడు ఏపీ ఆర్థికంగా బలంగా ఉండేది. వైకాపా పాలన వల్ల ఆర్థికంగా వెనుకబడిపోయింది. ప్రధాని నరేంద్ర మోదీ ఏపీలో 58,000 కోట్ల రూపాయలతో 3,600 కిలోమీటర్ల మేర జాతీయ రహదారులను నిర్మించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన క్రింద 21,32,000 ఇళ్లను కేంద్రం మంజూరు చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు దగా చేసి 2,05,000 ఇళ్లనే నిర్మించింది. ఇంటింటికి కుళాయి నీరు అందించాలని 14,334 కోట్ల రూపాయలు ఇస్తే ప్రభుత్వం 1,951 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి మిగతా అంతా వృధా చేసింది. మోదీ కేంద్ర పథకాలతో మోదీకి పేరు వస్తుందనే అక్కసుతో వాటిని అమలు చేయలేదు. ఎన్డీఏ అంటే నమ్మకం. 2014లో మన దేశం ఆర్థికంగా వెనుకబడి ఉండేది. మోదీ 10 ఏళ్లలో ఎంతో అభివృద్ధి చేసి చూపించారు. గతంలో రక్షణ శాఖకు సంబంధించిన ఆయుధాలను దిగుమతి చేసుకునే వాళ్ళం. ఈరోజు మనం విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరుకున్నాం. కూటమి అభ్యర్థులను గెలిపిస్తే రాష్ట్రంలోనూ ఎంతో అభివృద్ధికి అవకాశం ఉంటుంది. సీఎం రమేష్ 12 ఏళ్లుగా ఎన్నో సమస్యలపై పార్లమెంట్లో గళం వినిపించారు. ఆయనను ఎంపీగా గెలిపించుకుంటే మీ ప్రాంత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మిగతా అసెంబ్లీ స్థానాల్లోనూ కూటమి అభ్యర్థులను గెలిపించండి. ఓవరాల్గా నిన్న రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి కీలక వ్యాఖ్యలు, దాన్ని ఆటోమేటిక్గా ఈనాడు జనరల్గా అన్నింటినీ హైలైట్ చేయదు. ఈనాడు పత్రిక కాబట్టి తన అజెండాలో భాగంగా క్లియర్ కట్గా కేవలం ఒక్క వర్డ్ను కూడా మిస్ చేయకుండా మొత్తం అంతా ట్రాన్స్లేట్ చేసి వార్త రూపంలో ప్రచురించింది.